జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఆవు వ్యాసంగాడు బాగా ఆయాసపడ్డాడు నిన్నటి లైవ్లోనో మొన్నటి లైవ్లోనో. పూజారులు రేప్ చేశారని చెప్పి ఏవో కొన్ని ఎవడో పంపించిన PDF presentation చూపించి ఆ తొండగాడును ఈ ఆవు వ్యాసంగాడు కలిసి నోటికొచ్చినట్టు పేలారు. మన వాళ్ళు ఎలాగో అక్కడ లోకల్గా పాస్టర్లు, తెలుగు పాస్టర్లు చేస్తున్న దారుణాలు, అకృత్యాలు, చిన్నపిల్లల మీద, ఆడవారి మీద రేపులు అవి వాళ్ళు చూపిస్తూనే ఉన్నారు. నేను అమెరికాలో ఉంటాను కాబట్టి నాకు ఇక్కడ లోకల్గా జరిగే విషయాలు కొన్ని తెలుస్తాయి కాబట్టి ఆ అడ్డగాడిదలు ఏ టోన్లో అయితే మాట్లాడుతూ చూపించారో అదే టోన్లో మాట్లాడుతూ ఇక్కడ పాస్టర్లు చేసే అకృత్యాలు అఫ్ కోర్స్ అన్నీ చూపించాలంటే నా జీవితకాలం సరిపోదు, కొన్ని పాస్టర్ల అకృత్యాలు చూపిస్తా.
The Hindu news paper ఇది.
అవగొట్టండి.
ఇది ఎప్పుడు? 10 జూన్ 2025, జూన్ 10వ తారీఖు 2025. Temple priest held for alleged sexual assault in Tirupattur.
అడ్డగడిద ఏది ఒకసారి మళ్ళీ డేట్ చెప్పు.
ఇది ఎప్పుడు? 10 జూన్ 2025.
అదే జూన్ 10, 25న టెన్నీసీ యువ పాస్టర్కి 21 ఏళ్ల జైలు శిక్ష పడిందిట. ఎందుకుట? ఒక మైనర్ని రేప్ చేసినందుకుట. ఆ కేసుకి సంబంధించిన పూర్తి కోర్టు డీటెయిల్స్ ఇవి. కోర్టులో హియరింగ్ ఎలా జరిగింది, ఏ రోజు మొదలైంది, జడ్జిమెంట్ ఎప్పుడొచ్చింది, ఏమనొచ్చింది అని. ఇతడు అతని నేరాన్ని ఒప్పుకున్నాడు. అందుకని 21 సంవత్సరాల జైలు శిక్ష, 5 సంవత్సరాల పర్యవేక్షిత విడుదల, లైంగిక నేరస్తుల జాబితాలో నమోదు, ఇదంతా జరిగింది. ఇది తీర్పు.
He then followed her to his house. వెనకాల వెనకాలే ఆమెను ఫాలో చేసి, then he allegedly threatened and sexually assaulted her. వెనకాలే వెళ్ళి ఇంట్లో రేప్ చేసి పడేశాడండి.
అబ్బచ్చా, మరి పాస్టర్ ఏం చేశాట? 14 ఏళ్ల మైనర్ బాలికని పట్టుకుని శారీరకంగా మానసికంగా వేధించి, ఫోన్లో సెక్సువల్ మెసేజ్లు తెగ పంపించి, మ్యానిపులేట్ చేసి, స్కూల్ బిల్డింగ్లో రేప్ చేసి 3 ఏళ్ల పాటు వేధించట. మరి ఇంకా చదివితే చాట్ భారతం చాలా ఉంది వీడిదే.
కానీ రేప్ చేసాడు ఎవరు చెప్పండి? ఎందుకే ఎవరు ఆయన ఎవరు ఎతికి?
గుడిలో పూజారి.
చర్చిలో దైవజనుడు.
Temple ప్రీస్ట్ అంటే చూడండి ఎంత బాగుందో. Held for alleged,
ఒరే తొండ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
held for alleged, held for alleged.
Held for alleged. ఈ అడ్డగాడిద ఇలాంటి చెల్లంగితనం చాలా చేశాడు. కానీ గబగబా కొన్ని కేసులు చూపిస్తాను. ఇక్కడొచ్చిన రిజల్ట్స్ అన్ని పాస్టర్ల మీద నేరం నిరూపితమయ్యి శిక్ష పడినవి. 15 days ago former youth pastor in Jackson sentenced to prison. ఇది చూపించాను కదా. 21 days ago former Wisconsin Rapids youth pastor sentenced to 10 years prison for child sex crimes. Michigan pastor who hid camera in church bathroom lands Prison sentence. ఒరే ఏంద్రా ఇది, బాత్రూంలో కెమెరాలు పెట్టడం ఏంట్రా దైవజనుడు మరి.
కానీ క్రిస్టియానిటీలో ఏమైనా జరిగితే మేమే బయటికి చెప్తాం రా, వీడు పాస్టర్ కాదు, లేకపోతే వీడు మంచోడు కాదు, వీడు నమ్మబాకండి, వీడు మోసగాడు అని చెప్తాం.
మరైతే ఇప్పుడు నేను చూపిస్తున్న పాస్టర్లందరూ ఎలాంటి వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పే.
సమాజానికి పట్టిన చీడరా మీరందరూ కూడా.
Arkansas pastor sentenced to 110 years after pleading guilty to child porn charges. ఒరే అడ్డగాడిద, 110 సంవత్సరాల జైలు శిక్షట్రా ఏప్రిల్ 22న చైల్డ్ పోర్న్ ఛార్జెస్. దైవజనుడు సూటు బూటు వేసేసుకుంటే సరిపోదు రోయ్. A NOLA pastor sentenced to 25 years in prison for lewd acts, rape of under age girls. అసభ్యకరమైన ప్రవర్తన, రేప్. అయినా మీ కిరస్తాని మతంలో ఈ చిన్న పిల్లల మీద జుగుప్సాకరమైన యావయ్యంట్రా దరిద్రుడా.
కానీ క్రిస్టియానిటీలో ఏమైనా జరిగితే మేమే బయటికి చెప్తాం రా, వీడు పాస్టర్ కాదు, లేకపోతే వీడు మంచోడు కాదు, వీడు నమ్మబాకండి, వీడు మోసగాడు అని చెప్తాం.
మరైతే వీడెలాంటి వాడో చెప్పు.
మతం బట్టి నువ్వు ఉన్నావు కానీ అరే ఎంత కామ వికారం కలిగి ఉన్నారా మీ వాళ్ళు.
agnanakoti కాస్త క్లియర్గా చెప్పాలి, పాస్టర్లైనా మా వాళ్ళు అని చెప్పాలి. Pastor sentenced to over 29 years in prison for stabbing wife and children. Former pastor sentenced to 5 to 20 years in prison for filming in bathroom. మరి ఇదేం లక్షణం రా, బాత్రూంలో కెమెరాలు పెట్టుకుని వీడియోలు తీయడం ఏంట్రా దరిద్రులారా. అయినా ఇశ్రాయేలు ప్రజలు యెహోవాను బహుగా విసర్జించి చాలా బాగా బాగుపడ్డారట కదరా, మీరెందుకు వాడిని పట్టుకు వేలాడుతున్నారు? విసర్జించి బాగుపడండి. అయినా విసర్జన గదిలో విసర్జన క్రియలని ఫిల్మింగ్ చేసి మరీ లొట్టలేసుకుంటూ మళ్ళీ మళ్ళీ చూడడం ఏమిట్రా? అందులో అంత అప్పీలే ఉందిరా అంట్ల వెధవల్లారా. ఓహో, సమస్తము యేసు ద్వారా ఎలా జరుగుతుందో చూడటానికా? ఇంక ఇలా వెళ్ళు, వస్తూనే ఉంటాయి. నువ్వు వందల్లో చూపిస్తావేమో, మేము వేలల్లో చూపిస్తాంరా. ఏంద్రా ఇవన్నీ? చీ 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 చీ, మీ బతుకులు చెడా. Long Island pastor pleads guilty to sexual exploitation of a child. ఈడు ఒప్పుకున్నట్ట నేరం. ఇక్కడ వీళ్ళైతే అసలు మా కమ్యూనిటీలో చిన్నపిల్లలకి రక్షణే లేదని వాపోతున్నారా దరిద్రులారా. ఇన్ పర్సన్ గాను సోషల్ మీడియా ద్వారా కూడా ఏడిపించాటరా దరిద్రుడా. Monsters who would do them harm are put behind bars. FBI చెప్పిందిరా ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి రాక్షసులని ఎట్టి పరిస్థితుల్లోనూ కటకటాల వెనక్కి పంపిస్తాం, తగ్గేదే లేదని. ఈ లెక్కన మేమన్నదే కరెక్టు. పిశాచాల కోవకు చెందిన వాళ్ళే మీరు, రక్త పిశాచాలు, కామ పిశాచాలును. ఇక్కడ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కూడా అదే అంటోంది, మాన్స్టర్స్ అని. ఈ కమ్యూనిటీలో చిన్నపిల్లలకి రక్షణ లేకుండా పోయిందని బాధపడుతున్నారు తల్లిదండ్రులు. ఏంద్రా ఇది? ఇందాక శిక్ష ఖరారైనవి చూపించాను కదా, ఇప్పుడు ఇంకా విచారణ జరుగుతున్న కేసులు ఇవి. Robert Morris, former Texas mega church pastor and Trump adviser, indicted for child sex crimes.
వీడు ఏకంగా ప్రెసిడెంట్ కోసం ప్రెసిడెంట్ సమక్షంలో ప్రార్థనలు చేసే నీచ నికృష్టుడు. ప్రెసిడెంట్ కర్మ అలా గాలింది. Pastor accused of sexually assaulting two girls at Florida church allegedly gave chilling reasoning why. ఏంద్రా ఇది? ఎన్ని కేసులురా? ఎన్నని చెప్పమంటావురా? A preacher's dark secret, sleepovers, porn and sex abuse allegations dating back decades. ఏంద్రా ఇది? దశాబ్దాల నుంచి చేస్తున్నాడా ఇది? ఛీ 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 ఛీ, దిక్కుమాలిన బతుకులు. మరి ఆ శవం ఏం పీకుతోందిరా? నిలువుగుడ్లేసుకు చూస్తోందా చర్చిలో? ఓహో, అది శవం కదా, దానికి నోరుండియూ పలుకదు, కన్నులుండియూ చూడదు, చెవులుండియూ వినదు, ముక్కుండియూ వాసన చూడదు, చేతులుండియూ కదలవు, పాదములుండియూ కదలవు, గొంతుక ఉండియూ మాట్లాడలేదు. శవం కదా.
అరే పాస్టర్ల మీద పడేస్తావు రా సన్నాసి, ఇది కూడా న్యూస్లు రా, ఇది న్యూస్ రా ఇది.
ఏంట్రా ఈ దరిద్రాలన్నీ? పూజారుల మీద పడేడుస్తావేంట్రా సన్నాసి? పిల్ల లేదు, పాప లేదు, ఆడలేదు, మగలేదు. బోస్టన్ గ్లోబ్ అనే ఒక పత్రిక అమెరికాలో 2002లో స్పాట్లైట్ అనే తన ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ టీం ద్వారా కేథలిక్ చర్చిల్లో కొన్ని దశాబ్దాల పాటు మైనర్ పిల్లల మీద, టీనేజర్ల మీద జరుగుతున్న అఘాయిత్యాలని అతి కష్టం మీద ఇన్వెస్టిగేట్ చేసి ఎన్నో ఛాలెంజ్ల మధ్య 2002లో అది పేపర్లో పబ్లిష్ చేసింది. ఆ వార్త ప్రపంచాన్ని కుదిపేసింది, దిగ్భ్రమకి లోను చేసింది. ఆ దెబ్బతో చర్చిల మీద వీళ్ళకి నమ్మకమే పోయింది. బోస్టన్ గ్లోబ్ పత్రికకి చెందిన స్పాట్లైట్ టీం ఇన్వెస్టిగేట్ చేసి ప్రచురించిన కేథలిక్ చర్చిల్లో కొన్ని దశాబ్దాల పాటు జరిగిన ఈ అఘాయిత్యాలని ఇతివృత్తంగా స్పాట్లైట్ మూవీ రూపుదిద్దుకుంది. అది 2015లో విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా విమర్శకుల ప్రశంసలను పొందింది. ఎన్నో అవార్డులతో పాటు అకాడమీ అవార్డులు కూడా వచ్చాయి బెస్ట్ పిక్చర్కి.
అరే మగపిల్లని కూడా వదలలేదురా, ఎంత నీచాతి నీచమైన నికృష్టుని మీ దగ్గర పెట్టుకో.
అదిగో మళ్ళీ నీచాతి నీచమైన నికృష్టులని మా పాస్టర్లలో పెట్టుకుని అనాలి.
అరే ఈ మీ గ్రంథాలు చదివి చదివి మీ గుళ్ళ మీద ఉన్న ఆ భూత బొమ్మలు చూసి చూసి ఆఖరికి అరే మీ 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 పూజారులు అర్చకులు మగపిల్లల్ని కూడా వదలట్లేదురా ఈ సమాజంలో.
బొమ్మలు చూసి చూసి చూసి
ఇది మరీ తప్పుగా చెప్పావు. అన్నము అంటే వరి బియ్యము అన్నంతగా అలా కాదు. బైబిల్ చదివి చదివి మీ పాస్టర్లు చిన్నపిల్లల్ని, మగపిల్లల్ని, ఆడపిల్లల్ని, ముసలాళ్ళని, ఆటిజం ఉన్న అంటే మందబుద్ధి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పిల్లల్ని ఎవరిని వదలట్లేదు అని చెప్పాలి. ఆ బజారు సంబంధికుల వ్యభిచార పుస్తకం పట్టుకుని చదివి చదివి అది సంకలో పెట్టుకుని తిరిగి తిరిగి ఎందురా ఈ దరిద్రం మాకు.
అసలు ఎంతటి నీచాతి, కొన్ని వందల ఫోటోలు చూపించగలను నేను, కొన్ని వందల కేసులు చూపించగలను.
కొన్ని లక్షల దేవాలయాలు, 100 కోట్లకి పైగా జనాభా ఉన్న భారతదేశంలో అడపా దడపా ఒక 10 15 ఇట్లాంటి నేరాలు జరగడంలో పెద్ద ఆశ్చర్యమేం లేదు. నేరాలు ఘోరాలు చేయడానికే కదరా పుట్టి పెరిగింది దరిద్రపు చర్చి వ్యవస్థ. ఆ మాటకొస్తే కొన్ని వేలు చూపించగలను నేను. అన్ని రికార్డ్స్ అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. పెద్ద టీముని పెట్టుకుని ఈ పాస్టర్ల నేరాలు ఘోరాల మీద వీడియోలు చేయడం మొదలు పెడితే ఓ 10 సంవత్సరాల తర్వాత సముద్రంలో ఓ బకెట్తో నీళ్లు తీసినంత అవుతుంది. అప్పటికి ఆ 10 సంవత్సరాల్లో ఎన్ని సముద్రాలంత నేర చరిత్రలు తయారవుతాయో మరి. ఎంతటి కామ పిశాచాలేంట్రా మీ వాళ్ళు, చెప్పవేంట్రా?
అరే బిజినెస్లు చేస్తున్నారా మీ వాళ్ళు, ఆడవాళ్ళు దొరికితే చాలు.
పార్న్ వీడియోలు తీయడం ఏంట్రా? బిజినెస్ చేసేది, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసేది ఎవర్రా?
12 సంవత్సరాల మగపిల్లల్ని రేప్ చేశారంటారు. అరే వావి వరుసలు లేకపోవడం కాదురా ఇక్కడ అసలుకి స్వలింగ సంపర్కం రా ఇది. అరే ఇది భయంకరమైన పాపం రా, తప్పురా ఇది. ఇలాంటివి నేర్పించరా నువ్వు సమాజానికి. నువ్వు క్రైస్తవ్యం మీద పడి ఏడవటం కాదు. నెక్స్ట్,
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. ఛీ నీ బతుకు చెడా, ఎన్నిసార్లు చెప్పాలరా? పూజారులు కాదు మా పాస్టర్లు, మా పాస్టర్లు మా క్రైస్తవంలో అని చెప్పాలని.
అరే 4 ఏళ్ల పిల్లని కూడా వదలలేదురా మీ పూజారులు. ఇచ్చి నీ బతుకులు జడ.
ఎహ ఇట్లాగైతే ఎలాగా? చూపించా కదా స్పాట్లైట్ ప్రాజెక్ట్, చిన్న పిల్లల్ని అసలు వదలట్లేదో.
షర్ట్ వేసుకోకుండా ఎక్స్పోజింగ్ చేసుకుంటా, ఆ కింద ఒక గోష కట్టుకొని, ఇదంతా అరే ఇది కాదురా, ముందు మీ వాళ్ళకి బట్టలు వేసుకోమని చెప్పరా నువ్వు కరుణాకర్గా.
ఒరే దుస్తుల గురించి నువ్వు మాట్లాడుకురా, చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. మీ వాడు ఒంటి మీద నూలు పోగు లేకుండా వదిలేస్తే మా నాగదేవత పుణ్యమాని కాస్త మొలకే ఉన్న చుట్టుకునే స్పృహైనా వచ్చింది. అయినా నువ్వెప్పుడు గోచీ గోచీ అని కలవరిస్తావేంట్రా? ఆడికి మేకులు కొట్టేటప్పుడు అది కూడా లాగేశారంట కదా. తర్వాత పాపం నైటీ మీద ఆ గోచిని చున్నీలా వేసి తిరుగుతున్నట్టు కదా ఇప్పుడు. అవును, మరి ఇప్పటికైనా కొత్తది కొనుక్కున్నాడా, అలాగే తిరుగుతున్నాడా? అడ్డగాడిద దుస్తులనేవి దేశకాలమాన పరిస్థితులను బట్టి అనుకూలంగా ఉన్నవి ధరించాలి. అందున దక్షిణ భారతదేశ వాతావరణానికి అనుకూలమైనవి వస్త్రధారణ ధరించాలి. కానీ వంకాయల్లా మగ్గిపోతూ సూట్లు వేసుకుని బూట్లు వేసుకుని తిరిగితే చర్మరోగాలు వస్తాయి.
నువ్వు సూట్లు గిట్లు వేసుకోనక్కర్లేదు, మంచిగా ప్యాంటు షర్ట్ వేసుకొని బతకమని మీ వాళ్ళకి. ఒంటి నిండా బట్ట కప్పుకోమని చెప్పరా. ఈ ఎక్స్పోజింగ్ ఆపమను. ఎందుకురా ఈ బఫూన్ వేషాలు మాకు అవసరమా?
ఏందిరా ఈ అవతారాలు స్త్రీలకి? చక్కటి అలంకరణతో మంగళప్రదంగా శుభంగా ఉంచక ఈ దరిద్రాలేంటి మాకు అవసరమా? తొండ, ఫైనల్గా మీ కిరస్తానీల గురించి పాస్టర్ల గురించి ఒక అద్భుతమైన మాట చెప్పు.
మేమేమో శ్రీరంగ నీతులట, దూరేమో దొమ్మర గుడిసెలట.
Wow, good job. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.